పత్రికా మిత్రులకు నమస్కారం ఏదైతే మన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మొట్టమొదటి బడ్జెట్ సమావేశాలు నిర్వహించడం జరిగింది మొదటి రోజు ఆ బడ్జెట్ సమావేశం మొత్తము కూడా అంకెలు గారెడు తప్ప మిగతాదేం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుగానే లోటు బడ్జెట్లో ఉండే విషయం ఎలక్షన్లో పోకముందే ఏదైతే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలిసినటువంటి విషయమే అయినా కూడా అర్థం అర్థం లేని హామీలతో ముందుకు ముందుకొచ్చి మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను పూర్తి స్థాయిలో మోసం చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు విద్యార్థులను కానివ్వండి మహిళలను కానివ్వండి రైతులను కానివ్వండి పూర్తి స్థాయిలో ఏ రకంగా కూడా ఈ బడ్జెట్ ఎక్కడ చూస్తూ ఉంటే ఎక్కడ కూడా వాళ్ళకి సమన్యాయం జరిగినట్లు ఎక్కడ అనిపించడంలే రైతన్న నిధి పేరుతో ప్రతి ఎకరాకు అదే ప్రతి రైతు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది పది లక్షల కోట్లు పదివేల కోట్లు దాకా బడ్జెట్లో రైతులకు అవసరం వస్తే కేవలం నాలుగు వేల ఆరు వందల కోట్లు మాత్రం విడుదల చేయడం జరిగింది ముఖ్యంగా అనంతపురం జిల్లా రైతులకు అనంతపురం జిల్లా ప్రజలకు పూర్తి స్థాయిలో రైతాంకం పైన నీళ్లపైన ఆధారపడినటువంటి ప్రాంతం అనంతపురం జిల్లా అందరికీ తెలిసినటువంటి విషయమే జైసల్మీర్ తర్వాత దేశంలోనే అత్యంత కరువు కాటకాలతో అల్లాడుతున్నటువంటి జిల్లా అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాల్లో అరవై మూడు మండలాలు కూడా కరువు మండలాలుగా ప్రకటించాలి అదేవిధంగా అనంతపురం జిల్లా కలెక్టర్ గారు పంపించినటువంటి నివేదిక ప్రకారంగా ఏదైతే బడ్జెట్ సమావేశాలు జరిగే ప్రతి సూరి కూడా జిల్లా కలెక్టర్లో నివేదికలు అడగడం జరుగుతుంది ఈ జిల్లాకి ఏం కావాలా ఈ జిల్లాకు కావాల్సిన నీళ్ళు ఈ జిల్లాకు కావాల్సిన నిధులేమని చెప్పేసి కలెక్టర్ గారు పంపించినట్లు ఆరు టీఎంసీలు ఆధునిక ఆధునీకరణ పనులకు ఇప్పుడు ఉండే ఐదు టీఎంసీలు ఉంది హెచ్ఎల్సీకి ఐదు టీఎంసీల నుంచి ఆరు టీఎంసీలు కడిగితే ఇంతవరకు కూడా దానికి ఎటువంటి నిధులు జిల్లాకు సంబంధించి కేటాయించలేదు ముందుగా మీ అందరికీ తేయాల్సిందేమంటే అనంతపురం జిల్లా పెద్ద మనిషి పెద్ద అయినటువంటి అన్ని విధాలా తెలిసినటువంటి ఆర్థిక శాఖ మంత్రివరులు అదేవిధంగా ఈరోజే చీఫ్ చీఫ్గా ప్రకటించినటువంటి కాలు శ్రీనివాసులు గారు ఈ జిల్లా పైన ఈ జిల్లాకి రావాల్సిన నిధులపైన చాలా అనేకమైన పోరాట వాళ్ళని చేసినటువంటి మనిషి కాబట్టి వాళ్ళకు మేము అంతగా చెప్పాల్సిన అవసరం లేదు మాలాంటి వాళ్ళు పెద్దగా చెప్పాల్సినంత అవసరం ఉండదు జిల్లాకి నీటి సమస్య ఎలా ఉందో వాళ్ళకు అర్థం లేదు తెలుసు అయినా కూడా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారంటే ఈ చేతగాని ప్రభుత్వంలో ఏ రకంగా వాళ్ళు మిగిలిపోయినారో ప్రశ్నార్థకంగా మారిపోతాం ఏదే విధంగా అంద్రీవా కెనాల్ను పునరుద్ధరణలోకి భాగంగా ఆ కెనాల్ వెడల్పు ఇప్పుడు ఏదైతే ఉందో దానికి రెండింతలు చేసి ఇంకొక ఇప్పుడు మూడు లక్షల నలభై వేల ఎకరాలకు ఆయకట్టుకు నీరు వస్తూ ఉంటే దాన్ని పెంచి డబుల్ చేయాల్సిన అవసరం ఉంది ఈ జిల్లా ప్రతి ఒక్క ఎకరా కూడా హంద్రీనీవా నీళ్లు పారాల్సిన అవసరం ఉంది అదేవిధంగా హంద్రీ నీవు నీళ్లు వృథాగా ఈరోజు బయటికి వెళ్ళిపోతున్నాయి ఆ హంద్రీ నీవా నీళ్ళను హెచ్ఎల్సీ కెనాలకు అధునీకరణ పద్ధతుల ద్వారా హెచ్ఎల్సీ గిన్నె నీరు అందివ్వగలిగితే ఈ జిల్లా మొత్తం సస్య ఉంటుంది ఈ కరువు ఈ కరువు జిల్లాలో రెండు రకాలుగా కరువు రావడం జరుగుతుంది ఒకసారి వస్తేనేమో అధిక వర్షాలతో కరువు వస్తుంది ఒకసారి వస్తేనేమో పూర్తి స్థాయిలో వర్షాపాతం మొత్తం యావత్ దేశం అంతా వర్షాలు వస్తే అనంతపురం జిల్లాకు మాత్రం వర్షాలు రావు ముందు నుంచి కూడా ఈ జిల్లా అధికారులకు అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే పెద్ద నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ జిల్లా పైన పూర్తి అవగాహన ఉంది మేము మరీ వాళ్ళకు ప్రాధాయపడుతున్నాం కాంగ్రెస్ పార్టీ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం అడుగుతున్నాం అయా మన జిల్లాలకు కావాల్సినటువంటి నీళ్లను ఏదైతే హంద్రీణీ ద్వారా హెచ్ఎల్సీకి మళ్లించాలని చెప్పేసి ఆ కార్యాచరణ దిశగా మీరు ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ అదేవిధంగా ఈరోజు అమ్మబడి అన్నారు ఆ అమ్మబడి నుంచి పోయిన ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం ఏదైతే ఉందో ఆ నిర్వాకాన్ని ప్రతి తూరి చెప్పుకుంటూ పోయి ఎంతసేపు చెప్పినా కూడా వాళ్ళు ఇది చేయలేదు వీళ్ళు ఇది అయ్యా మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు అధికారంలోకి వచ్చి ఆరు నెలల ఈ కాలం పూర్తి అవుతా ఉంది ఈరోజు మీరు ఏం చేస్తున్నారు తల్లికి వందనం అని చెప్పేసి ప్రతి పిల్లవాడికి ప్రతి విద్యార్థికి కూడా పదహైదు వేలు చెల్తాదన్నారు ఈ రోజు ఎక్కడికి పోయింది పదహైదు వేల రూపాయలు దానికి సంబంధించి బడ్జెట్లో ఎక్కడైనా నిధులున్నాయా ఉచిత బస్సు అన్నారు ఉచిత బస్సు సంబంధించి ఏమన్నా నిధులు ఉన్నాయా ఈ రకంగా ఏ ప్రతి మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలతో ప్రజలైతే సూపర్ డూపర్గా హిట్ అయ్యి చెప్పేసి ప్రజల్లో హిట్ అయ్యి మీరు ఎలక్షన్లో గెలిచినారు తప్ప సూపర్గా ప్రజలను మరొక్కసారి మోసం చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి తూరి కూడా అసెంబ్లీలో మీరు మీరు సెల్ఫ్ డబ్బా కొట్టుకొని చంద్రబాబు నాయుడు గారి సన్మాన కార్యక్రమంలో అసెంబ్లీ నడుస్తూ ఉంది తప్ప అసెంబ్లీలో ప్రజా సమస్యలపైన పోరాటమే లేదు